హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము వరిగడ్డి కుప్పల్లో వర్షాకాలంలో సహజ సిద్ధంగా పుట్టినటువంటి పుట్టగొడుగుల్ని చూడబోతున్నాము. ఈ పుట్టగొడుగులు ఎలా ఉంటాయి, వాటిని మనం తినొచ్చా తినకూడదా అనే విషయాలు తెలుసుకుంటాము. వరి గడ్డి కుప్పలో ఈ వర్షాకాలము సీజన్ స్టార్ట్ అయిన తర్వాత ముఖ్యంగా జూలై నెల ఎండింగు, ఆగస్టు నెలలో మాకు ప్రతి సంవత్సరం ఈ గడ్డి కుప్పలో ఈ చింత చెట్టు ఉంది కాబట్టి నీడ, మామిడి చెట్టు నీడ వలన ఏమో తెలియదు కానీ ప్రతి సంవత్సరం మాకు ఇక్కడ ఈ సీజన్లో ఈ గడ్డిలో ఈ పుట్టగొడుగులు పుడుతూ ఉంటాయి. ఆ పుట్టగొడుగులు ఇలా ఉంటాయి చూడండి. పుట్టినటువంటి గడ్డిలో పుట్టిన పుట్టగొడుగులు ఇవి. ఇవి చూసేందుకు బ్రౌన్ కలర్లో ఉన్నాయి. సాధారణంగా పుట్టగొడుగులు అనేక కలర్స్ ఉంటాయి. అయితే బ్లాక్ కలర్స్ మాత్రము మ్యాక్సిమం తినకూడదు అంటారు. కానీ ఇది బ్రౌన్ కలర్లో ఉన్నప్పటికీ కూడా ఇవి తినయోగ్యమైనవే. ఇలాగే పెద్ద పెద్ద పుట్టగొడుగులు ఇవి వస్తాయి. ఇలా ఈ గడ్డిలోనే ఇవి ఇలా పెరుగుతూ ఉంటాయి. ఇవి మేము ఎటువంటి ఎరువులు వేయడం కానీ ఏమీ ఉండదు. ఇలా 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 పుడతాయి. ఇలాగా చూడండి, ఇలాగా మామూలుగా ఇవి నేచురల్గానే ఇవి పుడతాయి. ఇవి మొగ్గ దశలో ఉన్నాయి. ఇవి చూసినట్లయితే ఇవి చూడండి, ఇవి చిన్నవి. ఇలా పుట్టగొడుగులు నేచురల్గా ఇవి పెరుగుతూ ఉంటాయి. ఇలా పెద్ద పెద్ద పుట్టగొడుగులు ఇలా పుడుతూ ఉంటాయి. ఇటువంటి ఈ గడ్డి చూసారు, ఇదే ఈ కుల్లి ఈ పుట్టగొడుగులు మన ఫ్యాక్టరీలో ఫార్మ్స్లో ఎలాగైతే తయారవుతాయో ఆ విధంగానే ఇవి నేచురల్గా తయారవుతాయి. ఈ విత్తనాలు వేయడం కానీ ఏటి చేయలేదు. చూడండి, ఇలా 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 ఉంటాయి ఇవి నేచురల్గా. చూడండి, ఇవి నేచురల్గా ఈ గడ్డితోనే సాధారణంగా ఫామ్లో కూడా వరి గడ్డిని యూజ్ చేస్తారు. వరి గడ్డి అనేది ఎంతో కొంత మిక్స్ ఉంటుంది.
ఇలా పెద్ద పెద్ద పుట్టగొడుగులు పుడతాయి. ఇంతకంటే చాలా పెద్ద ఉంటాయి. ఇక్కడ 4 ఒకే చోట పుట్టాయి కదా, ఇంకా 5, 6, 8 ఇంకా ఎక్కువ కూడా ఒకే చోట ఒక బంచిలాగా ఎక్కువ పుడుతూ ఉంటాయి. అయితే ఆ వాతావరణ పరిస్థితి, అలాగే అక్కడ యొక్క భూమి యొక్క స్వరూపము, అంటే భూమి నల్లరేగడి ఎర్రరేగడి తేడా ఉంటుంది. ఎర్రరేగడిలో ముఖ్యంగా పుట్టగొడుగులు ఎక్కువ బాగా పేలుతూ ఉంటాయి. ఈ పుట్టగొడుగులు ఇవి పుట్టిన తర్వాత ఎక్కువ రోజులు అయ్యాక ఈ రకంగా పుట్టగొడుగులు ఎండిపోతాయి. ఈ ఎండిపోయినా కూడా పురుగు పట్టకుండా ఉన్నట్లయితే మనము తినొచ్చు. దానివల్ల ఎటువంటి ఆరోగ్య ఇబ్బందులు రావు. ఇవి పుట్టగొడుగు పువ్వు విచ్చిన తర్వాత ఒక రోజు మ్యాక్సిమం బాగుంటాయి. రెండో రోజు నుంచి ఇవి పురుగు పట్టడము ప్రారంభిస్తాయి. ఇలా పురుగు పట్టకుండా వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఎండ ఉన్నట్లయితే ఎండిపోయి ఉంటాయి, అవి తినొచ్చు. ఇలా ఈ విధంగా ఈ వర్షాకాలంలో వరిగడ్డి కుప్పల్లో పుట్టగొడుగులు పుడుతూ ఉంటాయి. ఇవి చూసేందుకు బ్రౌన్ కలర్లో ఉన్నప్పటికీ కూడా ఇవి మేము చాలా మా పూర్వీకుల నుంచి మేము ఇవి తింటూ ఉన్నాము. వీటి వల్ల మాకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు కానీ అజీర్తి కానీ ఏవి ఇంతవరకు మాకు ఎదురు కాలేదు. ఇవి చాలా రుచికరంగా మన పుట్టగొడుగులు, పుట్టలో పుట్టిన పుట్టగొడుగులు ఏ రకమైనటువంటి టేస్ట్ ఉంటాయో ఇవి కూడా ఆ రకమైన టేస్టే ఉంటాయి. ఇవి ముఖ్యంగా మన పుట్టగొడుగులు తయారీ కేంద్రంలో చూసేటప్పుడు వాళ్ళు వరిగడ్డినే యూజ్ చేస్తారు. వరిగడ్డి యూజ్ చేసిన తర్వాత మిగతా బడ్స్, ఈ బడ్స్ అన్నీ కూడా ఈ మష్రూమ్ సీడ్స్ ఉంటాయి. ఆ మష్రూమ్ సీడ్స్ అందులో వేసి ఇలా అవి మొత్తము గడ్డి కుళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా ఈ పుట్టగొడుగులు పుడుతూ ఉంటాయి. ఇవి ముఖ్యంగా ఎక్కడైనా వరి కుప్పలు ఉంటే ఈ పుట్టగొడుగులు పుట్టాలంటే, తయారవ్వాలంటే ముఖ్యంగా తేమతో కలిగి ఉండాలి. అందుకే ఇవి మాకు సాధారణంగా ఇందులో ముఖ్యంగా జూలై నెల ఎండింగ్, ఆగస్ట్ నెలలో ఇప్పుడు వర్షాలు పుష్కలంగా పడి ఈ వీటిలో తేమ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ పుట్టగొడుగులు అనేవి ఇక్కడ తయారవుతూ ఉంటాయి. ముఖ్యంగా పుట్టగొడుగులు తయారవ్వాలంటే వాటికి నీడ ఉండాలి. అలాగే నీడుండి ఆ నీడలో ఇటువంటి తడి అనేది ఉండాలి. ఇలా గడ్డి పూర్తిగా ఇలా పూర్తిగా చూసినట్లయితే ఇలాగా మొత్తం కుళ్ళిపోయి ఈ రకంగా ఇవి మష్రూమ్ బడ్స్ అన్నమాట. ఇవే పెద్దగా వృద్ధి చెందుతాయి. ఇవి వృద్ధి చెందాలి అంటే వీనికి నీటిలో ఈ గాలిలో తేమ అనేది చాలా పుష్కలంగా ఉండాలి, అంటే వర్షం పడాలి. కంప్లీట్గా 3-4 రోజులు వర్షం పడినా సరే ఇవి మళ్ళీ పుట్టగొడుగులుగా ఇవి వృద్ధి చెందవు. అప్పుడప్పుడు గ్యాప్ ఇస్తూ ఉండాలి, ఎండ ఉండాలి, అలాగే వీటికి నీరు తడి ఉండాలి. అటువంటప్పుడే ఇటువంటి ఈ పుట్టగొడుగులు మంచి శ్రేష్టమైన మంచి ఆరోగ్యకరమైనటువంటి ఈ పుట్టగొడుగులు మనకు లభిస్తూ ఉంటాయి. ఇవి ప్రారంభ దశలో ఉన్న బడ్స్. యాక్చువల్గా వీటికంటే ఇవి అంటే చాలా ఆరోగ్యకరంగా ఉంటాయి. అంటే పోషకాల విషయంలో కాదు, వీటిలో కొంత ఎక్కువ లేట్ అయినట్లయితే వీటిలో పురుగులు చేరే అవకాశం ఉంటుంది. ఇవి పూర్తిగా విచ్చిపోయేవి కదా, ఈ విచ్చిపోయినటువంటి ఈ పుట్టగొడుగులో వీటిలో పురుగులు ఫామ్ అయ్యే అవకాశము ఉంటుంది. అదే ఈ బడ్స్ కనుక అయితే వీటిలో ఈ పురుగులు కానీ ఎటువంటివి ఇందులో ఫామ్ అవ్వవు, చాలా శ్రేష్టంగా ఉంటాయి. ఎప్పుడైనా మనము మష్రూమ్స్ ఈ విచ్చిపోయిన ఈ పువ్వుల కంటే ఈ బడ్సే మనం ఎప్పుడైనా తీసుకున్నట్లయితే కొన్నట్లయితే చాలా మంచిది. ఇవి ఎందుకంటే శ్రేష్టంగా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి కొన్ని రోజులకి ఇవి పువ్వులు విచ్చిపోయేవి. ఈ విచ్చిపోయిన ఇవి కొన్ని రోజులకి ఇంచుమించు 1-2 రోజుల్లో ఇవి ఒకవేళ పురుగులు ఫామ్ అవ్వకపోతే ఇవి వాతావరణ పరిస్థితులకు ఇవి ఎండిపోయే అవకాశం ఉంటుంది. ఇలా ఎండిపోతాయి ఇవి. ఇవి ఎక్కువ రోజులైతే ఇలా ఎండిపోతాయి. ఇవి పురుగులు ఫామ్ అవ్వకపోతే ఇలాగా డ్రై అయిపోయి ఎండిపోద్ది. ఇటువంటివి కూడా మనము వండిసి తినొచ్చు. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు. వరిగడ్డి కుప్పల్లో పుట్టినటువంటి ఈ కలర్, ఈ బ్రౌన్ కలర్ మష్రూమ్స్ మీరు ఎప్పుడైనా తిని ఉంటే లేదా తినడం వలన మీకు ఏవైనా ఆరోగ్య సమస్యలు, అజీర్తి ఇటువంటివి ఏవైనా మీకు వచ్చుంటే కామెంట్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని షేర్ చేయండి. అలాగే
వీడియో నచ్చినట్లయితే ఈ విధంగా సబ్స్క్రైబ్ బటన్పై టచ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోలు నోటిఫికేషన్ పొందేందుకు బెల్ బటన్ ఆల్ ఓకే చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్పై మీ అభిప్రాయాన్ని టైప్ చేసి ఈ విధంగా సెండ్ ఆప్షన్పై టచ్ చేసి సెండ్ చేయండి. కామెంట్ చేయటం వలన, లైక్ చేయటం వలన వీడియో బూస్ట్ అవుతుంది, మరికొంతమంది చూసేందుకు సజెస్ట్ చేయబడుతుంది.